Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. విశాఖలో ఆర్టీసీ బస్ పూర్తిగా దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ ఘటనలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. బస్ కెపాసిటీ అరవై ఐదు ఉండగా ప్రమాదం జరగక ముందు బస్సులో నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారని, అందులో తొంభై తొమ్మిది మంది మహిళలు ఉన్నట్లు బస్సు కండక్టర్ తెలిపారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బస్సు ఆపినప్పుడు పక్కన ఆటో డ్రైవర్ మంటలను గమనించి అప్రమత్తం చేశాడని కండక్టర్ తెలిపారు. ఓవర్లోడ్ కారణంగా బస్సులో మంటలు చెలరేగి ఉంటాయని పలువురు అనుమానిస్తున్నారు.
బస్సు నెంబర్ ఎంత?
A P thirty one Z zero two five four triple one B Vizianagaram.
ఆ, ఆ, ఆ. ఆ, ఏ బస్సు అండి నెంబరు? ఇప్పుడు ఎక్కడికి? Vizianagaram. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
నూట ముప్పై దాటి ఉన్నాం.
నూట ముప్పై మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా?
ఎవరికి ఏం ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
మీరు ఎలా గమనించారు? వెనక నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ ధర
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ పేరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.